Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకు న్యాయమైన జీతాలు ఇవ్వాలని నాలుగవ రోజు బంగారుపాలెం మండలం ఎంపీడీఓ కార్యాలయం ముందు అంగన్వాడీ కార్యకర్తలు భారీ ఎత్తున ధర్నా ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు లక్ష్మి, భారతి, రేఖ, శశికళ, నిర్మల, విమల, హేమావతి, సిఐటియు జిల్లా అధ్యక్షులు సురేంద్ర, కళాకారుల జిల్లా నాయకులు మురళి ఆధ్వర్యంలో ధర్నాతో పాటు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు అంగన్వాడీ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కరెక్టా? బీగాలు ఎవరు పగల కొడతారు? ఎటువంటి పరిస్థితుల్లో పగల కొడతారు? మీకు చిత్తశుద్ధి ఉంటే చిన్న పిల్లలకు మేము పౌష్టికాహారం అందించాలా, మేము మా ప్రభుత్వం పేదల కోసం ఉంది, వాళ్ళ కోసం పనిచేస్తామనేదే కానీ మీకు ఉంటే అంగన్వాడీ సెంటర్లను పగలగొట్టకుండా గ్రామ సచివాలయ ద్వారా వాళ్ళకి పంపిణీ చేయొచ్చు. ఇంకనూ అనేక మార్గాలు ఉన్నాయి, వాలంటీర్లు ఉన్నారు, యాభై యాభై ఇండ్లకు ఒక్కొక్కరు వాళ్ళ ద్వారా పంపిణీ చేయొచ్చు. అట్లా ఏమీ కాకుండా కేవలం అమలు చేయకుండా మీరే మాట తప్పి మీరు ఇస్తామని చెప్పినారు కాబట్టి ఆ రోజు మేమందరం కలిసి ఎగేసుకొని గ్రామాల్లో అంతా తిరిగి ఓట్లేయండి మేలు చేస్తారు అని చెప్పేసి అందరికీ చెప్పి ఓట్లు వేపిస్తే ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈ రోజు అధికారం లేక
యాడ మొత్తం ఎత్తండి.
అంగన్వాడీ సెంటర్ బీగాలు పగలగొట్టిన వాళ్ళని వెంటనే ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, అంగన్వాడీ సెంటర్ బీగాలు పగలగొట్టిన వాళ్ళని వెంటనే ప్రభుత్వ దుర్మార్గ వైఖరి. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union, ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, అంగన్వాడీ సెంటర్ బీగాలు పగలగొట్టిన వాళ్ళని వెంటనే.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు ఇచ్చేంత వరకు కనీస మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆడవాళ్ళు ఉసురు పోసుకోవద్దు, ఆడవాళ్ళు ఉసురు, ఆడవాళ్ళు ఉసురు, ఆడవాళ్ళు ఉసురు.
అంగన్వాడీ సెంటర్ల బీగాలు పగలగొట్టిన వాళ్ళని వెంటనే ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, ప్రభుత్వ దుర్మార్గ వైఖరి. అంగన్వాడీ సెంటర్ బీగాలు పగలగొట్టిన వాళ్ళని వెంటనే సుప్రీంకోర్టు ఆదేశాలను వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలను వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే. అంగన్వాడీ సెంటర్ల బీగాలు పగలగొట్టిన వాళ్ళను వెంటనే, అంగన్వాడీ సెంటర్ల బీగాలు పగలగొట్టిన వాళ్ళను వెంటనే. ప్రభుత్వ దుర్మార్గ వైఖరి, ప్రభుత్వ దుర్మార్గ వైఖరి.
జిందాబాద్ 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 Anganwadi workers and helpers union.
మా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక జడ్జి దగ్గరికి వచ్చాం మనం. అంటే ఈ మండలానికి మొత్తానికి మండల జడ్జి ఆయన ఎంఆర్ఓ గారు. మనం ఎందుకు వచ్చామంటే ఇక్కడికి నాలుగు రోజులుగా మనం సమ్మె స్ట్రైక్ చేస్తున్నాం దేశ రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నప్పటికీ కూడా నీకు మనసు లేదు. రెండు వేలు పెంచేదానికి నువ్వు తగ్గించిన నిన్ను ఎట్లా గెలిపిస్తారు భవిష్యత్తులో? నువ్వు గెలవాలన్నా నీకు నువ్వు మనసు మార్చుకొని బుద్ధి తెచ్చుకొని జీతాలు పెంచేంత వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి కె సురేంద్ర, చిత్తూరు జిల్లా. కనీస వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు మొండి వైఖరి నశించాలి. మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి. భయభ్రాంతులు చేస్తారా? కబడ్దార్. భయభ్రాంతులు చేస్తారా? కబడ్దార్. భయభ్రాంతులు చేస్తారా? భయభ్రాంతులు చేస్తారా? భయభ్రాంతులు చేస్తారా? భయభ్రాంతులు చేస్తారా? మా కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు. ఓకే, thank you. అంతే కదా. వరక్క కొంచెం ఎన్నికరా.
అంగన్వాడీ తాళాలు పగలగొట్టిన
ఓకే.
కేసులు నమోదు చేయాలని మాట.
అరవింద్,
మీరు మాట్లాడేదానికి వాళ్ళు ఎందుకు పంపించారు? మీరే వేయించచ్చు కదా.
వాళ్ళు పిలిపించి చర్చ పెట్టి పరిష్కారం చేయాలి తప్ప ఇట్లా గోకించుకునే పని గవర్నమెంట్ మంచిది. ఇది మండల మేజిస్ట్రేట్గా మీ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు సెంటర్లో మొత్తం పగలగొడతాను, రేపు పగలగొడితే అది నేనేమంటానంటే
ఏంటి మా ఆపకెళ్ళిపోమా?
మాకు న్యాయం చేయడానికి మీ వంతు సహాయం మీరు చేయండి, మేము వేరే ఉద్దేశంతో కాదు.